Hi friends, welcome back to our channel Hyka creations. ఈరోజు అయితే నేను మీషోలో ఒక మంచి ఆర్డర్ అయితే పెట్టాను. అదేంటంటే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఓపెన్ అయితే చేస్తాను. మా పిల్లల కోసం 266 కాస్ట్ పెట్టి నేను స్నాక్స్ బాక్సెస్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అవి అయితే చాలా చాలా బాగున్నాయి, నేనైతే చూసాను. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఎవరైనా కాల్తో ఆర్డర్ చేసుకుంటారని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. కాంబో అనమాట, 2 అనమాట, సింగిల్ కూడా వస్తాయి. నేనైతే 2 అయితే ఆర్డర్ చేశాను, 2 కూడా కాంబో వచ్చేసాయి మనకి. చూడండి క్లిప్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. పిల్లలకి ఏ స్నాక్స్ పెట్టినా కూడా బయటకైతే పోవడం అయితే ఉండదు. చాలా గట్టిగా ఉంది మూత కూడానే. చూడు ప్లాస్టిక్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మనకి పిల్లలకి ఒకే స్నాక్స్ అన్నింటిలో పెట్టలేం కదా, అన్ని రకరకాలుగా 3 ఐటమ్స్ అవి పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని నేనైతే ఇదైతే ఆర్డర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. 2 స్పూన్స్ కూడా వచ్చాయండి. పిల్లలకి స్నాక్స్ పెట్టేటప్పుడు వాళ్ళ స్పూన్స్ కావాలి కదా, అందులో స్పూన్స్ కూడా అందులోనే సరిపోతున్నాయి అనమాట. చక్కగా పెట్టుకుని మన పిల్లలకైతే స్నాక్స్ పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసారంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేనైతే ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీకు కావాలితే ప్లీజ్ ఆర్డర్ చేసుకోండి. అంటే మనకి పిల్లలకి యూజ్ అయ్యే ఐటమ్స్ అయినా నేనైతే ఆర్డర్ పెట్టినవి ఏమన్నా కూడా మన ఛానల్ అయితే వీడియోస్ పెడుతుంటాను. మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి 2 బాక్సెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. నాకు పిల్లలకి ఈజీగా అన్ని ఐటమ్స్ అవి పెట్టుకోవడం బాగుంటాయని చెప్పి నేనైతే ఈ విధంగా ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి friends. Thank you friends, thank you so much.